ఇంత రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఇట్లా? పండుగ మాకు కూడా ఉంది కదా, మీకేనా పండుగ? అందరికి ఉంది పండుగ. ఆడ మంచి ప్రాణాలు పోతుంటే, మనుషుల ప్రాణాలు పోతుంటే, మొత్తం అన్ని కట్టలు తెగిపోతున్నాయి. ఈ టైంలో మనం లేకపోతే ఏంది, ఏం మెసేజ్ ఇస్తున్నాం జనాలకు? గవర్నమెంట్ చెడ్డ పేరు చేస్తున్నారు మీలాంటి వాళ్ళు కలిసి.
ఎవరుందన్న ఆమె? ఎవరు బాబు?
నేను ఇమీడియట్ కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి, సీఎం గారికి కంప్లైంట్ చేస్తాను నేను మీ మీద. ఎవరెవరిని రాలేరో మొత్తం అందరికి సస్పెండ్ అని లేకపోతే ట్రాన్స్ఫర్.
నియరెస్ట్.
రోడ్ కట్ అయింది, రోడ్ కట్ అయింది. అదే రామాయంపేట నుంచి సిద్దిపేట రోడ్ మొత్తం బ్లాక్. అది ఎవరు కూడా రావద్దని చెప్పాలి. గజ్వేల్ నెక్స్ట్ రామాయంపేట, రామాయంపేట సిద్దిపేట, కోనాపూర్ సిద్ధరామన్న ఫోన్ చేయాలి. అక్కడి నుంచి రావద్దని చెప్పి వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయమని చెప్పాలి. బైర్తపల్లి, కోనాపూర్లకు ఎక్కడలకు అలర్ట్ చేస్తే మన నిజాంపేటలో కూడా చెప్పండి. అవునవును, అది మోదాలవా కూడా కొంచెం తీవ్రంగా ఉంటుంది ఇప్పుడు. ఓ my God.
చేపలు వచ్చినాయి మన. ఏందే మొత్తం మేము గల్లి కాదు, చెరువు అయిపోయింది.
చెరువు కాదు, బండ్లు మొత్తం నాశనం.
ఇంజల్లా గడి చూడు, ఇంజల్లాగా ఓకేనా చూడు, గేకులు చూడు.
పట్టించుకుని.